హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండున్నర నెలలకు వచ్చేసి ఈ విధంగా వచ్చేసినాయి గొర్రె పిల్లలు. ఇది రెండున్నర నెల పిల్లలకు వచ్చి చూడండి ఏ విధంగా ఉన్నాయో. మేమైతే పొద్దున సాయంత్రం రెండు పూటలు అయితే మేతలేచ్చాము. పొద్దున చేరు శివారు తమ్మురు ఈ విధంగా వేస్తాము. మళ్ళీ సాయంత్రం కొద్దిగా చేరు కొద్దిగా శివారు తమ్మురు ఇట్లా వేస్తాము. పిల్లలు వచ్చేసి తమ్మురు ఎక్కువ ఇష్టపడతాయి తినేదానికి, ఎందుకంటే ఒకరు తీతీగా ఉంటుంది కాబట్టి బాగా ఇష్టపడతాయి పిల్లలు తినేదానికి. తమ్మురు అంటే మన ఇండియాలో ఖర్జూరం అంటాము, కువైట్లో వచ్చేసి తమ్మురు అంటారు. ఈ విధంగా వేస్తాం మేము. పొద్దున సాయంత్రం రెండు పూటలు అయితే మేతలు వేస్తాము. మళ్ళీ పిల్లలు ఏ విధంగా ఉన్నాయి ఎలా ఉన్నాయి అనేది కూడా మనం ఒకసారి చూసుకుంటూ ఉండాలా. ఎందుకంటే కొన్ని తక్కువ తింటూ ఉంటాయి, అటువంటి వాటికి సపరేట్గా ఇడిపించేసుకోవాలి, మళ్ళీ సపరేట్ ఇడిపించేసి చేసుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Bye friends.